అందరికీ నమస్కారం. కార్తీక పురాణం మూడవ రోజు పురాణం కార్తీక స్నానం ప్రాముఖ్యత, తత్వనిష్ఠుని చరితము. కార్తీక మాసమందు స్నానము, దానము, జపము మొదలైన పుణ్యకార్యములలో ఏదైనను స్వల్పమైనా చేసిన ఎడల ఆ స్వల్పమే అనంత ఫలప్రదమగును. స్త్రీలు గాని పురుషులు గాని అస్థిరమైన శరీరమును నమ్ముకొని శరీర కష్టమునకు భయపడి కార్తీక వ్రతమును చేయని ఎడల నూరు మారులు కుక్కగా పుట్టుదురు. కార్తీక పౌర్ణమి రోజు స్నానదానములు ఉపవాసము చేయని మనుష్యుడు కోటి మారులు చండాలుడై జన్మించును. అట్లు చండాలుడై పుట్టి చివరకు బ్రహ్మరాక్షసుడై ఉండును. ఈ విషయములో సందేహము కలదు అని అడుగగా ఒక ఇతిహాసమును తెలిపెను. ఆంధ్రదేశమందు తత్వనిష్ఠుడను ఒక బ్రాహ్మణుడు గలడు. అతడు సమస్త శాస్త్రములను చదివినవాడు, అబద్ధమాడనివాడు, ఇంద్రియములను జయించినవాడు, సమస్త ప్రాణులందు దయగలవాడు, తీర్థయాత్రలందు ఆసక్తి గలవాడు. ఆ బ్రాహ్మణుడు ఒకప్పుడు తీర్థయాత్రలకు పోవుచు గోదావరి నదీ తీరమందు ఆకాశం అంటునట్టి ఒక పెద్ద మర్రి చెట్టు మీద ఒక ముగ్గురు బ్రహ్మరాక్షసులను చూచిరి. ఆ బ్రహ్మరాక్షసులు చూడటానికి చాలా భయంకరంగా ఉన్నారు. ఆ బ్రహ్మరాక్షసులు ఉండడం వలన ఆ వారు ఉన్న ప్రదేశానికి ఆరు క్రోసుల దూరంలో ఎటువంటి జనసంచారము లేదు. ఆ బ్రహ్మరాక్షసులు నిత్యము పశువులను, పక్షులను, మృగములు మొదలైన జంతుజాతుల యొక్క ప్రాణములకు భీతిని కల్పిస్తూ భయంకర శబ్దములు చేయుచూ ఉండేవారు. అనేక కార్తీక వ్రతములు ఆచరించిన తత్వనిష్ఠుడు ఆ మార్గమును పోవుచు మర్రి చెట్టు మీదనున్న ముగ్గురు బ్రహ్మరాక్షసులను చూచెను. తత్వనిష్ఠుడు భయపడి శ్రీవారి శ్రీహరి పాదారవిందములను స్మరించుచు, దేవా నన్ను రక్షించుము, లోకేశ నారాయణ నన్ను రక్షించుము అని మొర నా మొర ఆలకించు, సమస్త భయమును నశింపజేయు దేవా, నా భయమును పోగొట్టుము, నాకు నీవే దిక్కు, నీవు తప్ప నన్ను రక్షించు వారెవ్వరూ లేరు అని హరికి హరి పాదాలకు మొరపెట్టుకొనెను. ఆ బ్రహ్మరాక్షసులకు దూరముగా పరుగులు తీయుచు ఆ బ్రాహ్మణుడు వెనుకకు తిరిగి చూడగా ఆ బ్రహ్మరాక్షసులకు గత జన్మ స్మృతులు కలిగాయి. తర్వాత ఆ బ్రహ్మరాక్షసులు బ్రాహ్మణునికి నమస్కరించి, నువ్వు చాలా గొప్పవాడివి, మీ దర్శనం వలన మేము పాపరహితులమైతిమి, మీ రాక మాకు ఉపకారము కొరకే అయినది, అది న్యాయము, మహాత్మ అది మహాత్ములు జీవించుట పరోపకారము కొరకే అవును కదా. బ్రాహ్మణునికి భయము పోయి ఆ బ్రహ్మరాక్షసులను ఇట్లా అడిగెను, మీకు పరిస్థితి కలుగుటకు మీరు చేసిన పాపములు ఏమేమి చేశారో చెప్పుము అని ఆ ముగ్గురు బ్రహ్మరాక్షసులను అడగగా, మొదటి బ్రహ్మరాక్షసుడు ఇట్లు పలికెను. అయ్యా, నేను పూర్వజన్మయందు ద్రవిడ దేశములో మందరమను గ్రామమునకు మునుసూబుగా ఉండెడి వాడను. కఠినముగా మాట్లాడువాడను. ఇతరులను వంచించు మాటలలో మాట్లాడుటలో నేర్పరిని. నా కుటుంబ లాభము కొరకు బ్రాహ్మణుల ధనము చాలా అపహరించి తిని. బంధువులకు గాని బ్రాహ్మణులకు గాని ఒకనాడైనను అన్నము పెట్టి ఎరగను. బ్రాహ్మణుల సొమ్ము స్నేహము చేత హరించెటి ఏడు తరములు కుటుంబము నశించును. దొంగతనముగాని బ్రాహ్మణుల ధనము అపహరించిన ఎడల సూర్యచంద్ర నక్షత్రములుండు వరకు కుటుంబ నాశనము జరుగును. తరువాత మృతి నొంది యమబాధను అనేక ములు నొంది ఆ దోషము చేతనే భూమి యందు బ్రహ్మరాక్షసుని జన్మించి తిని అని ఆ బ్రాహ్మణుడు చెప్ బ్రాహ్మణోత్తమునకు ఆ బ్రహ్మరాక్షసుడు చెప్పెను. ఆ తర్వాత రెండవ వాడిని ఇలా అడిగెను. నేను అయ్యా, నేను ఆంధ్రదేశమందు ఉండు వాడను. నేను నిత్యము తల్లిదండ్రులతో కలహించుచుండేడి వాడను, దూషించుచూ ఉండేవాడిని. ఇదిగాక నేను నా భార్య పిల్లలు షడ్రసోపేతమైన అన్నము భుజించుచు నా తల్లిదండ్రులకు మాత్రము చద్ది అన్నము పెట్టుచుండేవాడను. బంధువులకు గాని బ్రాహ్మణులకు గాని ఒకడా ఒకనాడైనను అన్నము పెట్టి పెట్టినవాడను కాను. పిమ్మట నేను చనిపోయి యమలోకమందు ఎనిమిది యుగముల వరకు యమబాధలుంది బ్రహ్మరాక్షసుని భూమి యందు జన్మించి తిని. ఓ బ్రాహ్మణోత్తమ, నాకీ పాపము తొలగు ఉపాయము చెప్పి నన్ను ఉద్ధరింపుము. తరువాత మూడవ వాడు నమస్కరించి తన స్థితి ఇట్లా చెప్పెను. అయ్యా, నేను ఆంధ్రదేశవాసిని, బ్రాహ్మణుడును, విష్ణువాలయమందు స్వామికి అర్చకుడను. స్నాన సంధ్యా వందనములను విడిచి స్వామి పూజను వదలి పరనింద చేయుచూ ఉండేవాడిని. విశేషముగా మాట్లా మాటలు కఠినంగా మాట్లాడేవాడను. దయాశూన్యుడనై తిరుగుచూ దేవాలయమందు భక్తులు వెలిగించు నేతిని వేశ్యాగృహములకు ఇచ్చి ఇచ్చెడి వాడను. తర్వాత అనేక యాతనలను అనుభవించి భూమి మీదకు నరకయాతనలను అనుభవించి భూమి మీదకి నానా జన్మల యందు జన్మించి చివరికి బ్రహ్మరాక్షసునై పుట్టి ఈ మర్రి చెట్టు మీద ఉంటిని. బ్రాహ్మణోత్తమ, నన్ను రక్షించుము, కానీ నాకు బ్రహ్మ బ్రహ్మరాక్షస జన్మ నుంచి నశింపజేయుము. తత్వనిష్ఠుడు ఈ ముగ్గురు గాథలను విని బ్రహ్మ రాక్షసుల జన్మకు ముక్తి కలిగించుటకు నేను నదీ స్నానమునకు పోవుచున్నాను, మీరును నాతో రండి, మీకు విముక్తి కలిగించెదను అని వారిని నదీ స్నానమునకు తీసుకొని పోయెను. వారిచే సంకల్పము చేయించి ఆ బ్రాహ్మణుడు విధిగా స్నానము చేసి ఆ రాక్షసుల కొరకు ఆ ఫలం ఇచ్చెను. ఆ క్షణమే ఆ ముగ్గురు దోష విముక్తులై దివ్య రూపమును ధరించి వైకుంఠములోనికి పోయిరి. కాబట్టి మోహము చేత గాని అజ్ఞానము చేత గాని కార్తీక మాసంబున తెల్లవారుజామున సూర్యోదయ కాలమందు కా నదీ స్నానము చేసిన పిమ్మట విష్ణువు పూజ గాని శివ పూజ గాని చేసిన పదివేల యజ్ఞములు చేసిన ఫలము కలుగును. ఇందుకు సందేహము లేదు. కార్తీక మాసములో నదీ స్నానము ఒక్కసారైనా తప్పక చేయవలెను. కార్తీక మాసమందు దామోదర ప్రీతిగా ప్రాతఃస్నానము చేసిన ఎడల పది జన్మ చేయని ఎడల వాడు పది జన్మల యందు చండాలుడై పుట్టును. తరువాత ఊరపందిగా జన్మించును. కాబట్టి స్త్రీలు గాని పురుషులు గాని కార్తీక మాసమందు ప్రాతఃస్నానం తప్పక చేయవలెను. నదీ స్నానం తప్పక చేయవలెను. ఇంతటితో కార్తీక పురాణం మూడవ రోజు అధ్యాయం సమాప్తం.